Welcome back. Chandragiri నియోజకవర్గంలో ప్రజాపాలన మొదలైంది. ఎమ్మెల్యే Pulivarthi Nani నియోజకవర్గంలో తన మార్కును ప్రజలకు కళ్లకు కట్టేటట్లు చూపిస్తున్నారు. స్థానికులతో కలిసి పారిశుద్ధ్యంపై ఆయన డ్రైవ్ నిర్వహించారు. ఉదయాన్నే పారిశుద్ధ్యం కార్మికులతో కలిసి రోడ్లపైన ఉన్న చెత్త తొలగింపులో పాల్గొన్నారు. డ్రైనేజీ కాలువల్లో పేరుకుపోయిన వ్యర్థాలను తొలగించారు. పారిశుద్ధ్యం కార్మికుడిగా మారిన ఎమ్మెల్యే పులివర్తి నానితో మా ప్రతినిధి గోపీనాథ్ ఫేస్ టు ఫేస్.
పారిశుద్ధ్యం పైన తెలుగుదేశం ప్రభుత్వం గతంలో కూడా ఎన్నో రకాలైన కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Chandragiri నియోజకవర్గంలో Pulivarthi Nani ఎమ్మెల్యే గారు కూడా ఆ రకమైనటువంటి ఒక మంచి పరిశుభ్రమైనటువంటి అంటే నియోజకవర్గాన్ని తీసుకొచ్చేందుకు కూడా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని ఇవాళ ఆయనే ఎమ్మెల్యే గారు మనం చూడొచ్చు, పారిశుద్ధ్య కార్మికులతో కలిసి ఆయన ఇవాళ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్గా కలెక్టర్ గారు కూడా ఆయన కూడా ఇక్కడికి చేరుకుని ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మొత్తం మీద మనం సార్తో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇవాళ గతంలో ఇలాంటి కార్యక్రమాలు కేవలం ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగేటివి, దాన్ని మళ్ళీ మీరు ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు గారు తీసుకురావడం జరిగింది. మీరు కూడా Chandragiri నియోజకవర్గంలో ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు, వాళ్ళతో కలిసి మీరు పనిచేస్తున్నారు, ఎట్లా చూడాలి సార్?
అంటే మీకు తెలుసండి, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం. ప్రజల ప్రభుత్వం అంటే ఇటువంటి అన్నీ చేస్తేనే ప్రజలకి అవగాహన వస్తుంది, క్లీన్ అండ్ గ్రీన్ వస్తుంది. ఈ డయేరియా మిగిలిన సంబంధించినటువంటి జబ్బులన్నీ కూడా రావు. దీంట్లో మేము పాల్గొంటేనే, ప్రజాప్రతినిధులుగా నా పాత్ర చంద్ర నియోజకవర్గంలో పాల్గొంటేనే ప్రజలకు వస్తుంది. కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే కూడా సార్ కూడా వచ్చారు. అంటే అవగాహన వస్తుంది. అవగాహన ప్రభుత్వం చేసేది, రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ ప్రభుత్వం చేసేది తెలుస్తుంది. దానిలో భాగంగా వచ్చామండి.
సార్, Chandragiri నియోజకవర్గంలో అంటే ప్రధానంగా ఇలాంటి కార్యక్రమాలు నియోజకవర్గం పూర్తిగా చేస్తున్నారు. ఇప్పటికీ అంటే తడి చెత్త పొడి చెత్తకు సంబంధించి కూడా గతంలో కొన్ని కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేయడం జరిగింది. వాటికి సంబంధించి కూడా ఎట్లా?
అంటే మీకు తెలుసు, తడి చెత్త పొడి చెత్తకు సంబంధించి డస్ట్బిన్లు ఈ ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది కానీ ఇవ్వాల, వాటన్నిటిని కూడా ఇప్పుడు ఇస్తున్నాం. ప్రతి ఒక్క ప్రజలకి అవగాహన కల్పిస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం, అంతే అండి.
మొత్తం మీద నాని గారు ఇప్పటి వరకు కూడా ప్రజలకు సంబంధించి పెద్ద ఎత్తున ఆయన ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ గెలిచిన తర్వాత కూడా ఎక్కడ కూడా అంటే ఆయన ఎక్కడ కూడా చూపించకుండా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ఒకసారి మనం కలెక్టర్తో గారు కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో ఇదంతా కూడా మనం చూడొచ్చు. ఇదంతా కార్యక్రమాలకు సంబంధించి కూడా అంటే నియోజకవర్గం పూర్తిగా కూడా ఏదైతే పారిశుద్ధ్యానికి సంబంధించి ఒక డ్రైవ్ అయిన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందువల్లనే ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఏదైతే తిరుపతి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద నియోజకవర్గం పూర్తిగా కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కింద కలెక్టర్తో పాటు మిగిలిన ఎమ్మెల్యే గారితో పాటు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. పారిశుద్ధ్యానికి సంబంధించి డ్రైవ్ ఒకసారి మనం చూడగలిగితే కనుక ఎమ్మెల్యే Pulivarthi Nani కాసేపటి క్రితం ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొన్నారు. అదే స్థాయిలోనే తిరుపతి జిల్లా కలెక్టర్ కూడా వెంకటేశ్వర్ గారు కూడా ఆయన కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న పరిస్థితి. మొత్తం మీద నియోజకవర్గం పూర్తిగా కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కింద ఈ కార్యక్రమాల్ని ఎమ్మెల్యే గారు నిర్వహిస్తున్న చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే డయేరియా కేసులు కొన్ని పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. అదే స్థాయిలోనే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి సంబంధించి చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, లేదంటే కాచిన వాటర్ తాగడం, ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పరిశుభ్రమైన వాతావరణాన్ని అందరూ కూడా బాధ్యతగా తీసుకురావాలంటూ కూడా ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు. కూడా జర్నలిస్ట్ కొడితే కలిసి గోపినాథ్, BRK news, మంగళం పంచాయతీ, సప్తగిరి కాలనీ నుంచి.